ఈ 13వ తారీఖు నాడు ఓట్లేసేటప్పుడు మా శివంపేట వాళ్ళు ఈ గుంపు మేస్త్రి గూబ బలిగేటట్టు తీర్పిస్తారు, జాగ్రత్త. ఏం చేసినా అన్ని మోసాలు కదా, అన్ని మోసాలే. మాకు ఇలా మా తమ్ముళ్ళని అడుగుతున్నా, మనకు ఏ విషయంలో ఒక్కటన్నా చేసిండ్రా? ఆరింట్లో ఐదు చేసినామంటారు, అన్ని మోసాలే. నేను అడుగుతున్నా ఇక్కడ రైతులకు 15,000 రైతు బంధు వచ్చిందా? రైతులకు రుణమాఫీ అయిందా? వడ్లకు మక్కలకు బోనస్ వచ్చిందా? బాయికాడ 24 గంటల కరెంట్ వచ్చిందా? కౌలు రైతులకు 15,000 ఇచ్చిందా? వ్యవసాయ కూలీలకు 12,000 అన్నాడు, ఇచ్చిందా? ఆడపిల్లల పెళ్లిళ్లకు తులం బంగారం వచ్చిందా? అక్క చెల్లెలకు నెలకు 2500 ఇస్తా అన్నాడు, వచ్చిందా? అవ్వ తాతలకు 4,000 వచ్చినాయా? ఆడపిల్లలకు స్కూటీలు వచ్చినాయా? ఏది అని అంత అవుతుంది. పోని ఇంకా వడ్లన్న కొంటున్నారే. కేసీఆర్ ఉండగా ఇదే వెంకట్రామరెడ్డి కలెక్టర్ ఉంటే తడిసిన వడ్లను కూడా రాత్రికి రాత్రి కొన్నాం, లైట్లు పెట్టి కొన్నాం, తిప్పలు లేకుండా కొన్నాం. అదే ఈ కొడుకులు కాంగ్రెస్ వాళ్ళు 44 డిగ్రీల ఎండ, వడ్లు మొత్తం ఇట్లా మాడిపోయినాయి, గలగలలాడుతున్నాయి. కొనమంటే శాతం అయితే లేదు, కొంటున్నా? వడ్లు కొంటలేరు, బోనస్ ఎగబెట్టిండ్రు, రైతుల ఉసురు పోసుకుంటున్నారు. ఇవాళ రైతులంటే రేవంత్ రెడ్డి గిట్టది, బీజేపీ వాళ్ళ గిట్టది. కేసీఆర్ కు రైతులంటే ఆయనకు పంచ ప్రాణాలు. కేసీఆర్ కు ఎవరు చేసిండ్రు? రైతుల కోసం 10,000 రైతు బంధు ఇచ్చింది కేసీఆర్ కాదా? రైతుల కోసం బీమా తెచ్చింది కేసీఆర్ కాదా? రైతుల కోసం ఇవాళ 24 గంటల కరెంట్ ఇచ్చింది కేసీఆర్ కాదా? కాంగ్రెస్ వాడు వచ్చినాక మళ్ళా మోటార్లు కాలుతున్నాయి. ఎందుకంటే కేసీఆర్ ఉన్నప్పుడు మోటార్లు కాలినాయా? కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక ప్రతి రైతుని ఆ కరెంటు సరిగా రాక మోటార్ కాలుతుంది. కాలినప్పుడల్లా 10,000 ఖర్చు అవుతుంది. ఎవరు ఇస్తారు? రేవంత్ రెడ్డి ఇంట్లోకెళ్ళి ఇస్తాడా? ఇలా మోటార్లకు నువ్వు కరెంటు చక్కగా ఇయ్యక ఒక్కొక్క రైతుకు 10,000 రూపాయలు, 20,000 రూపాయలు భారం పడ్డది. నువ్వు కరెంటు చక్కగా ఇయ్యవు, వడ్లు చక్కగా కొనవు, రైతు బంధు ఇయ్యవు, రైతు బీమా ఇయ్యవు. ఇలా రైతుల్ని ఆగం పట్టించిన రేవంత్ రెడ్డికి మనం బుద్ధి చెప్పాలనా వద్దా? ఆలోచన చెయ్యండి. ఇలా వడ్లు కొనమంటే ఇందాక సునీతమ్మ గారు అంటున్నారు, నిన్నెవరో రైస్ మిల్లర్ రైతులు పోయింది సునీతమ్మకు ఫోన్ చేసిందట, సంచికి 4 కిలోలు తీసేయమంటున్నారట, సంచికి 6 కిలోలు తరగంటున్నారట. ఆరా? మరి ఇవాళ మనకు వడ్లు కొనమంటే సంచికి 6 కిలోల తరుగు పెట్టిండు కదా రేవంత్ రెడ్డి. మనము కూడా రేపు ఓట్లలో శివంపేటలో రేపు రేవంత్ రెడ్డి కూడా శివంపేట డబ్బులలో తరుగు పెట్టాలి.
బిడ్డ నువ్వు మా వడ్ల సంచికి తరుగు పెడతావు, నీకు ఓట్లలో తరుగు పెడతామని చూపియాలి మనం. గట్లయితేనే ఆయనకు అర్థమవుతుంది. నేను ఒక్క మాట అంటున్నా మా అవ్వ తాతల్ని, అక్క చెల్లెళ్ళని, రేపు అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది. నేను అసెంబ్లీలో గట్టిగా ఎందుకు ఇయ్యవు మా అవ్వ తాతలకు 4000 అని అడగాలనా వద్దా? మా అక్క చెల్లెలకు 2500 ఎందుకు ఇయ్యమని అడగాలనా వద్దా? మరి అడగాలంటే వెంకట్రామరెడ్డి గారిని మీరు ప్రశ్నించే గొంతును గెలిపియాలి. వెంకట్రామరెడ్డి గెలిస్తే నాకేం బలం ఉంటది? బిడ్డ నువ్వు అవ్వ తాతలకు 4000 ఎగబెట్టినావు, రైతులకు 15,000 ఎగబెట్టినావు, ఆడవాళ్ళకి 2500 ఎగబెట్టినావు కనుక మా శివంపేట నీకు సురుకు పెట్టిండ్రు, బిడ్డ ఇప్పటికైనా ఇస్తావా అని అడుగుతా. ఎందుకు ఇయ్యవని బల్ల గుద్ది మెడలు వంచి మీకోసం పోరాడతా అని చెప్పి మనం చేస్తా ఉన్నా. తప్పిపోయి కాంగ్రెస్ వాడు గెలిచిండు అనుకో, ఏమంటాడు రేవంత్ రెడ్డి? నేను 2 లక్షలు రుణమాఫీ ఎగ్గొట్టినా, ముసలోళ్ళకు 4000 ఎగ్గొట్టినా, ఆడోళ్ళకు 2500 ఎగ్గొట్టినా, రైతులకు నేను 15,000 ఎగ్గొట్టినా, తులం బంగారం ఎగ్గొట్టినా, పిల్లల చదువులకు పైసలు ఇస్తాను ఎగ్గొట్టినా, అయినా నాకే డబ్బలు ఓట్లేసింది హరీష్ రావు, ఏం మాట్లాడతావు అని అనడా? రేపు సునీతమ్మ నేను కొట్లాడద్దా మీకోసం, వాళ్ళ మెడలు వంచద్దా మీకోసం అంటే వెంకట్రామరెడ్డి గెలిస్తే మాకు బలం వస్తుంది, ఆ బలం మీకోసం పోరాటం, పేగులు దిగదాకా తన్లాడటం అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. నడిమిట్ల బీజేపీ మోపైంది. 10 ఏళ్ళు మన గవర్నమెంట్ ఉండే, ఇప్పుడు బీజేపీ వాళ్ళు కూడా ఢిల్లీలో 10 ఏళ్ళు ఉండే. నేను అడుగుతున్నా మా అక్క చెల్లెలను, నేను అడుగుతున్నా మా అన్నదమ్ములను, 10 ఏళ్ళ బీజేపీ గవర్నమెంట్ ఏమైనా చేసినాదే? ఏమన్నా జరంతా ఏం చేయలేదా? చేసింది భయ్, ఏ జర చేసింది? 350 సిలిండర్ని 1000 రూపాయలు చేయలే, చేసిందా లేదా? 60 రూపాయలకున్న పెట్రోల్ డీజిల్ని 100 రూపాయలు చేయలే. గా జిఎస్టీ పెట్టి పాల మీద, పెరుగు మీద, ఉప్పు మీద, పప్పు మీద గరీబోళ్లకు ధరలు వంచి నడ్డి విలువలేదా బీజేపీ? పెంచిందా లేదా ధరలు? దయచేసి ఆలోచన చేయండి. బీజేపీ అంటే పెద్దోళ్ళ పార్టీ, అది పేదోళ్ళం పట్టించుకోదు. దళితులంటే గిట్టది, బీసీలంటే పట్టది. బీజేపీకి అదానీ అంబానీ ఇద్దరుంటే చాలు. అదానీ అంబానీలను ప్రపంచంలోనే కుబేర్లను చేసింది తప్ప గరీబోళ్ళకి చేయలేదు. నా రైతు రుణమాఫీ అంటే పట్టది, బీసీలకు మంత్రిత్వ శాఖ పెట్టమంటే పెట్టడు, దళితులకు వర్గీకరణ చేయమంటే చెయ్యడు. అది మోసపూరిత పార్టీ. ఒక ఆయన నిలబడ్డాడు బీజేపీకి వెళ్ళినా, మాటలు ఎక్కువ చేతలు తక్కువ. ఇక మాట్లాడమంటే మైకు ఇక ఎంతసేపు అన్నా మాట్లాడతాడు, చెయ్యమంటే మాత్రం చేతులు రావు. మన దుబ్బాకలో ఏమైంది? గట్లనే ఒకసారి బై ఎలక్షన్లు గెలిపించు ఆయన నమ్మి, ఓ నేను రైలు తెత్తా, టెక్స్టైల్ పార్కు తెత్తా, ఎడ్లిత్తా, నాగలిత్తా, బండిత్తా అన్నాడు. నమ్మి గెలిపించిర్రు. ఏం చేయలే 4 ఏళ్లల్లా. మడతపట్టి బండకేసి ఉతికిరు కదా అంటే 54,000 ఓట్లతో కొత్త ప్రభాకర్ రెడ్డిని గెలిపించారు.
నువ్వు నడిచే ఎద్దైతే దుబ్బాకలే చెల్దుంటే నువ్వు దుబ్బాకల చెల్లగాడు శివంపేట చెల్తాడు, దుబ్బాకల ఓట్లయినా కానీ శివంపేటలో ఇస్తారు. నువ్వు మంచిగా పనిచేస్తే దుబ్బాకలో గెలిపిస్తురు. దుబ్బాకలను మోసం చేసినామనే నేను బండకేసి కొట్టిరు బిడ్డ. ఈ శివంపేటలో నీ పప్పులు ఉడకాయి. బీజేపీ వాళ్ళు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటే ఆలోచించండి, తప్పిపోయి గిట్ట బీజేపీ నమ్మితే నీళ్లు లేని బావిలో దుక్కినట్టు అవుతుంది. మరి నీళ్లు లేని బావిలో దుక్కితే ఏమవుతుంది? కాలు చేతులు ఇరుగుతాయి. అందువల్ల బీజేపీ గిట్ట నమ్మితే నీళ్లు లేని బావిలో దుక్కినట్టు అవుతుంది. సునీతమ్మ రాత్రింబవళ్ళు మీకు అందుబాటులో ఉంటుంది. మాకు శివంపేటలో బ్రహ్మాండమైన నాయకత్వం ఉన్నది. ఒక్కళ్ళు మించిన వాళ్ళు ఒక్కళ్ళు వాళ్ళు మాట్లాడలే కానీ మాట్లాడమంటే మా రమణగౌడు, చంద్రగౌడు, మా మల్సూరు ఓ అర్ధగంట దంచుతారు, నాకంటే ఎక్కువ కష్టపడతారు, అందుబాటులో ఉంటారు. మా హరికృష్ణ తక్కువ మాట్లాడతాడు, మళ్ళీ నాయన పేరు చెప్పలేదంట. మా మహేష్ భాయ్ అయితే మాట్లాడి మెల్లగా ఉపాయం చేసిండు. అయితే దయచేసి నేను మీతో కోరేది ఒకటే, మీరు ప్రశ్నించే గొంతుని గెలిపి. వెంకట్రామరెడ్డి గారి మాటలు విన్నారు. ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. ఒక ఆయనేమో 7వ తరగతి చదువుకున్నాడు, ఇంకొక ఆయనేమో బ్లాక్ మెయిల్ తెలివి, మనోడేమో కలెక్టర్ పనిచేసిండు. మీకు ఇలా ఏ సేవ అంటే ఆ సేవ చేస్తా, ఢిల్లీకి వెళ్ళి డబ్బులు తెస్తా, రాష్ట్ర ప్రభుత్వంతో కొట్లాడతా, నా సొంత డబ్బులు పెట్టి మీకు సేవ చేస్తా అనే వెంకట్రామరెడ్డిని గెలిపించుకుంటే మనందరికీ మేలు జరుగుతుంది. ఒకసారి కాంగ్రెస్ వాళ్ళ చేతిలో మోసపోయినా మళ్ళా మోసపోదామా? ఒకడు కులం అంటుండు, ఇంకొకడు మతం అంటుండు. కులం మతం కడుపు నింపుతాది, నీ పొట్టకు అన్నం పెడతాది, నీ పిల్లలకు చదువులు చెప్తాది. నీ పిల్లలకు చదువు చెప్పేది ఆలోచించు, నీ పిల్లలు బాగుపడేది ఆలోచించు, నీ కడుపు నిండా బువ్వ పెట్టేది ఆలోచించు. నీ కోసం ఎవరు కష్టపడతారో వాళ్ళ గురించి మీరు ఆలోచన చేయండి. అంతే తప్ప ఇలా బీజేపీడు ఏం చేసినవారు అంటే ఎవరు చెప్తాడా? ఇప్పుడు మన బీఆర్ఎస్ వాళ్ళని అడుగుండ్రి, మీ 10 ఏళ్ళు ఏం చేసిండ్రయ్యా అంటే కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, షాదీ ముబారక్ ఇచ్చిండు, 200 ఉన్న పెన్షన్ ను కేసీఆర్ 2000 చేసిండు, బాయికాడ 24 గంటల కరెంట్ ఇచ్చిండు, రైతు బంధు కింద ఎకరానికి 10,000 ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, తండాలు గ్రామ పంచాయతీలు చేసిండు, ఇంటింటికి నల్లబెట్టి మంచినీళ్ళు దాగిచ్చిండు, చెరువులు బాగు చేసిండు. ఇంకొక 100 చెప్తాం. బీజేపీ అని చెప్పమని ఏమైనా చేసిన వాడిని ఏమైనా చెప్తాడే? వానికి చెప్పుకోవడానికి పథకాలు లేవు కనుక చిత్రపటాలు వంచుతాడు, క్యాలెండర్లు వంచుతాడు. పంచిండా లేదా? బొమ్మలు వంచుతాడు. నేను ఇది చేస్తా అని చెప్పాడు, నేను ఇది చేసిన అని చెప్పే ముఖం లేదు. అందువల్ల తప్పిపోయి బీజేపీ నమ్మకుంది. కాంగ్రెస్ వాళ్ళ మీద కోపం వచ్చింది, కాంగ్రెస్ వాళ్ళకి బుద్ధి చెప్పాలనుకున్నారు. కానీ ఆ ఓటు గిట్ట బీజేపీకి వేసింది అనుకో, పేనం మీకెళ్ళి పొయ్యిల పడ్డట్టు అవుతుంది. ఆయన ఆగమైతాం. కారు కేయింది, కేసీఆర్ నిలబెట్టండి. తెలంగాణ తెచ్చిన, తెలంగాణ కోసమే కృషి చేసే కేసీఆర్ మనకు శ్రీరామ రక్ష.
ఆ కేసీఆర్ పంపించిన మన వెంకట్రామరెడ్డి గారిని మే 13వ తారీఖు నాడు మీరందరూ దీవించండి. మీ సేవకు ఆయనను ఒక సేవకుడిగా అవకాశం ఇవ్వండి అని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాం. దయచేసి మొన్న మన సునీతమ్మ గారికి 2,500-3 వేల మెజార్టీ ఇచ్చారు ఇక్కడ. మరి నేనైతే ఇప్పుడు అనుకుంటున్నా, కాంగ్రెస్ వాళ్ళ నిజస్వరూపం బయట పడ్డది, అయిపోయింది, కాంగ్రెస్ పని అయిపోయింది. కొంతమంది ఈ మట్టి అమ్ముకుంటోడో, లేదా ఇటుకలు అమ్ముకుంటోడో, భూములు కబ్జా పెట్టినోడో, గవర్నమెంట్ భూములు కబ్జా పెట్టినోడో, లేకపోతే బియ్యం అమ్ముకున్నోడో కాంగ్రెస్ పార్టీకి పోయిండ్రు. దొంగలు పోయిండ్రు. బియ్యం అమ్ముకున్నోడు, భూములు అమ్ముకున్నోడు, మట్టి అమ్ముకున్నోడు, దొంగలు పోయిండ్రు. మనకు కూడా పీడ పోయింది. నికార్సోళ్ళే మిగిలిండ్రు మనకు, అసలైన వాళ్ళే మిగిలిండ్రు మనకు. వీళ్ళే చాలు, మంచి ముత్యాలు లాంటి, కడిగిన ముత్యాలు లాంటి వాళ్ళు ఉన్నారు మన ఎంబడ. మనం కష్టపడదాం, ఆ దొంగలు మళ్ళా కాలు మొక్కిన కొడుకులను పార్టీలకు రానియం. రేపు మళ్ళా మన బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తది, వచ్చినాక ఒక్కొక్క సంగతి దొరకబట్టి కక్కిపిస్తా, వాళ్ళ బియ్యం కక్కిస్తా, వాళ్ళ భూములు ఇడిపిస్తా. మా దళితుల భూములు కబ్జా పెట్టిండ్రు, కొడుకుల ఎంబడ పడతా, దళితుల భూములు దళితులకు ఇప్పించేదాకా మీ పక్షాన పోరాడతా అని చెప్పి మనం చేస్తా ఉన్నా. ధైర్యంగా ఉండండి. ఊర్లలో పోయినాక కార్యకర్తలు దయచేసి ఇంటింటికి పోండి, గడప గడప దొక్కండి, ప్రతి తలుపు తట్టండి, వెంకట్రామరెడ్డి గారి ట్రస్ట్ గురించి చెప్పండి, కాంగ్రెస్ మోసాలు ఎండగట్టండి, బీజేపీ వాళ్ళ దొంగ నాటకాలను కూడా ప్రజలకు వివరించి ఈ తెలంగాణకు అసలైన నాయకుడు మన కేసీఆర్, సేవకుడు వెంకట్రామరెడ్డి, వారిని గెలిపించుకుందాం, వారి నాయకత్వాన్ని బలపరుద్దాం. ఒక్క 15 రోజులు కష్టపడండి. 5 ఏళ్లు మా సునీతమ్మ, నేను, వెంకట్రామరెడ్డి గారు మీకు సేవకులై పనిచేస్తాం. శివంపేట మండలాన్ని అభివృద్ధిలో అగ్రగామిలో నిలుపుతామని మనవి చేస్తూ జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
హరీష్ అన్న నాయకత్వం. ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఏవైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చి మోసం చేసిందో, మనం ఇప్పుడు ఏమంటామంటే ఈ ఆరు గ్యారంటీలు పథకాలు ఏవైతే ఒక్కొక్కటి చెప్తా, గోవిందా అని మీరు అనాలి. ఏమంటున్నా? రైతుల 500 బోనస్.
గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ వస్తే గోవిందా, కళ్యాణ లక్ష్మి గోవిందా, అనండి గోవిందా, రైతు బంధు, రైతు బీమా, కేసీఆర్ కిట్, న్యూట్రిషన్ కిట్, గోవిందా హరి గోవిందా. తులం బంగారం పోయింది, గోవిందా అయిపోయింది.
కాంగ్రెస్ వస్తే గోవింద. అందుకనే జాగ్రత్త ఉండి మళ్ళీ మన కేసీఆర్ గారిని కాపాడుకుందాం, ఉన్న పథకాలన్నీ అమలయ్యేటట్టుగా చూసుకుందాం. Thank you అందరికి.
పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ. గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ, వెనుకడుగు వెయ్యక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ. నేల తల్లి నెర్ర బారుతుంది, నోరు తెరిసి బాపు నడుగుతుంది, కేసీఆర్ బాపు కదులుతుండు, బాపు వెంటే నేను బయలెల్లుతా. పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ. గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ.
అందరూ కూడా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. తొందరపడకండి, మీ వెహికల్స్ దగ్గరికి వెళ్ళి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. Thank you very much.